మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఒకసారి బోర్డు ఎన్నికలు, మరోసారి కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనం కాబోతుంది. ఇలా రోజుకొక ప్రకటన కంటోన్మెంట్ ప్రజలను అయోమయానికి గురిచేసింది. అసలు విలీనమా, బోర్డు ఎన్నికలా, ఏమీ తోల్చుకోలేక నేతల్లో సైతం గందరగోళ పరిస్థితి నెలకొంది. విలీన ప్రక్రియకు కేంద్రం సుముఖత చూపించినప్పటికీ బోర్డు ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఎన్నికలను మరోసారి రద్దు చేయడంతో అధికారులు సైతం అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. మరోసారి 31 కంటోన్మెంట్ల విలీన అంశాన్ని లేవనెత్తుతూ రక్షణ శాఖ కోరిన నివేదికలో విలీనం వైపు అడుగులు పడుతున్నాయన్న ఆలోచనలో నేతలున్నారు. కొందరు నాయకులు విలీనం జరిగే ప్రసక్తే లేదని చెప్తుండగా మేజార్టీ నాయకులు ఇక విలీనం తథ్యమంటున్నారు. కంటోన్మెంట్ విలీనంపై ఏ నాయకుడు ఏమంటున్నారో ఓసారి చూద్దాం మీ SCB news Telugu ఛానల్లో. భారతదేశంలోనే అత్యంత పెద్ద కంటోన్మెంట్ గా ప్రసిద్ధిగాంచిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ విలీన అంశం రోజు రోజుకు హాట్ టాపిక్ గా మారుతుంది. కేంద్ర రక్షణ శాఖ నుంచి వెలువడుతున్న ఉత్తర్వులతో విలీనం కోరుకునే వారిలో ఆశలు చిగురిస్తుండగా మరికొంతమంది నాయకులు విలీనం జరిగే ప్రసక్తే లేదంటూ ధీమాలో ఉన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డును జీహెచ్ఎంసీలో విలీనం కొరకు 2022 మేలో చీఫ్ సెక్రటరీ నుండి కేంద్ర రక్షణ శాఖ నివేదికను కోరింది. రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలపై 6 మందితో కమిటీని ఏర్పాటు చేసి కంటోన్మెంట్ విలీన అంశాన్ని అధ్యయనం చేసి ఎన్ఓసీని కేంద్ర ప్రభుత్వానికి 2022 డిసెంబర్లో అందజేసింది. 2023 జనవరి 4న 8 మందితో విలీనంపై కేంద్ర రక్షణ శాఖ కమిటీ ఏర్పాటు చేసింది. కంటోన్మెంట్ పరిధిలో ఉన్న ఆస్తుల వివరాలు, ఉద్యోగుల జాబితా తదితర అంశాలకు సంబంధించి నెల రోజుల్లో 8 మంది కమిటీ నివేదికలను కేంద్ర రక్షణ శాఖకు అందించింది. త్వరలోనే విలీనం జరుగుతుందని కంటోన్మెంట్ ప్రజలతో పాటు విలీనాన్ని కోరుకునే నాయకులు ఎదురు చూశారు. నెలలు గడుస్తున్నా విలీనం అంశం తెరపైకి రాలేదు. దీంతో విలీనం మరుగున పడినట్లేనని మరికొంతమంది భావించారు. గత ఫిబ్రవరిలో బోర్డు ఎన్నికలకు రక్షణ శాఖ నోటిఫికేషన్ జారీ చేయడంతో ఇక విలీనం లేనట్లేనని కంటోన్మెంట్ నాయకులు భావించారు. అకస్మాత్తుగా ఎన్నికల నోటిఫికేషన్ రద్దు చేయడంతో కంటోన్మెంట్ ప్రజాప్రతినిధులు ఆలోచనలో పడ్డారు. నెలలు గడుస్తున్నా విలీన అంశం తెరపైకి రాకపోవడంతో ఏం జరుగుతుందో తెలియక కంటోన్మెంట్ ప్రజలతో పాటు నాయకులు అయోమయంలో పడిపోయారు. తాజాగా భారతదేశంలోని 31 కంటోన్మెంట్ల విలీనానికి సంబంధించి 2024 జనవరి 1 వరకు నివేదిక ఇవ్వాల్సిందిగా రక్షణ శాఖ కోరడంతో విలీనంపై ఆశలు చిగురించాయి. ఏది ఏమైనా విలీనం తథ్యమని, ఇప్పటికే కసోలియా కంటోన్మెంట్ విలీన ప్రక్రియ పూర్తయిందని, త్వరలోనే సికింద్రాబాద్ కంటోన్మెంట్ విలీన ప్రక్రియ పూర్తవుతుందని కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంగి రవీందర్ ధీమా వ్యక్తం చేశారు.
మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం జనవరి 15 తారీఖు లోపు సికింద్రాబాద్ కంటోన్మెంట్ విలీన ప్రక్రియ వెలువడుతుందన్న ఇన్ఫర్మేషన్ మాకున్నది. వన్స్ ఈ ప్రక్రియ క్లోజ్ అయిపోతే కంటోన్మెంట్లో ఉన్న ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో నిర్బంధపు పరిపాలనకు చరమగీతం 2024లోనే దొరుకుతుందని ఆశిస్తున్నాం.
కంటోన్మెంట్ బోర్డు అపార అనుభవం ఉన్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ విలీన అంశంపై స్పందించారు. విలీనం ప్రక్రియ వేగవంతంగా సాగే అవకాశాలున్నాయని చెప్తున్నారు. రెండేళ్లుగా విలీన ప్రక్రియకు సాగుతుందన్న ప్రచారం సాగుతుందని, కంటోన్మెంట్లోని భూములు ఎలా ఇస్తారు అన్న దానిపై క్లారిటీ రావాల్సిన అవసరం ఉందని, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో కంటోన్మెంట్ అధికారి ఉండడంతో కాస్త విలీన అంశంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని జంపన ప్రతాప్ తెలిపారు.
సీఎం దగ్గర ఏదో ఓఎస్డీ గారు వచ్చిండ్రు, అజిత్ రెడ్డి గారు, ఆయనకు మొత్తం తెలుసు. ఇప్పుడు అన్నీ కరెక్ట్ జరుగుతాయని నమ్మకం నాకు ఉన్నది. వీళ్ళ ప్రాసెస్ జరగబట్టి అనబట్టి 2 years అయింది. ఇప్పుడు జరిగితే కరెక్ట్ అవుతుంది. ఆయనకు మొత్తం తెలుసుగా. ఇక్కడ స్టేట్ సంబంధం అయిపోయింది, ఇప్పుడు సెంట్రల్ మొత్తం తెలుసు ఆయనకు. ఇప్పుడు ఏం జరిగినా న్యాయం జరుగుతుందని నమ్మకంతో ఉన్నది.
ప్రస్తుతం ఎన్నికల ప్రక్రియ లేదని, ఎంపీ ఎన్నికల తర్వాత ఏదైనా సాధ్యమని, విలీనంపై కేంద్రం చకచకా పనులు చేస్తుందని, త్వరలోనే విలీనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
ఎలక్షన్స్ పైన అనుకోవట్లేదన్న, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నాకు తెలిసి పార్లమెంట్ ఎలక్షన్స్ పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఏమైనా ఉంటే దాని తర్వాతనే వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ విలీనంపై కూడా చర్చిస్తున్నారని తెలిసింది, మరి అదే అయినా కూడా బాగానే ఉంటుందని చెప్పేసి.
ఇదిలా ఉంటే బీజేపీ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ అభిప్రాయం మరోలా ఉంది. జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ను విలీనం చేసినంత మాత్రాన కంటోన్మెంట్కు లాభం జరిగిందేమీ లేదని రామకృష్ణ అన్నారు. కొందరు వ్యక్తిగత కారణాలు, వ్యక్తిగత ప్రయోజనాల కొరకు మాత్రమే ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని రామకృష్ణ విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ అవినీతిని బయటపెట్టాలని, జీహెచ్ఎంసీ ఫైనాన్స్ స్టేటస్ను బయటపెడితే అసలు విషయం బయటపడుతుందని రామకృష్ణ అన్నారు. జీహెచ్ఎంసీ మార్టిగేజ్లో ఉందని, అటువంటి పరిస్థితుల్లో కంటోన్మెంట్ బోర్డు విలీనం అంటే కంటోన్మెంట్ ప్రజలకు నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, విలీన అంశాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని రామకృష్ణ తెలిపారు.
ఇప్పుడు విలీనం అని మళ్ళీ ఒక అంశం తెర మీద తీసుకొస్తున్నారు. మరి కొంతమంది కేవలం వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల, లేకపోతే కొంతమంది సంస్థలు వాళ్ళ వ్యక్తిగత లాభాల కోసమే ఇదంతా ప్రజలను మిస్గైడ్ చేస్తున్నారు. మరి ఇంతవరకు గవర్నమెంట్ల కేవలం ఏ విధంగా సివిక్ కమ్యూనిటీస్ ఇంప్రూవ్ చేయాలని ఒక స్పష్టత నడుస్తుంది. మరి జిహెచ్ఎంసీ ప్రాంతము మీరు త్వరలో చూస్తారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వము ఏ విధంగా అన్ని సంఖ్యలు తీస్తుందో అదేవిధంగా జిహెచ్ఎంసీ ఒక ఫైనాన్షియల్ స్టేటస్ కూడా తీస్తే తప్పకుండా తెలుస్తుంది. జిహెచ్ఎంసీ టోటల్ విలీనం అయిపోయింది, జిహెచ్ఎంసీ టోటల్ మార్టిగేజ్ అయిపోయింది, గిరివిలో ఉంది, అది కుప్పకూలిన వ్యవస్థ. మళ్ళా మర్జర్ వద్దా అని, ఎందుకంటే నాకు తెలిసి పూర్తి అవగాహనతో నేను చెప్తున్నా, జిహెచ్ఎంసీ మొత్తం కూడా మార్టిగేజ్లో ఉంది. మరి అటువంటి ఒక కుప్పకూలిన వ్యవస్థతో మేము తప్పకుండా మాకు ఇష్టం ఉండదు. అది 99% మరి నాకున్న అవగాహన బట్టి మర్జర్ అనేది జరగదు.
మరికొంతమంది నాయకుల ఆవేదన మరోలా ఉంది. బోర్డు ఎన్నికలు జరిగి 10 సంవత్సరాలు గడుస్తున్నా మరలా ఎన్నికలు రాలేదని, దీంతో పాలనా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని, ఈసారి విలీనమంటూ మరోసారి ఎన్నికలంటూ కేంద్ర రక్షణ శాఖ ఇష్టానుసారంగా వ్యవహరిస్తుందని సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా విమర్శించారు. ఎన్నికల కొరకు సిద్ధంగా ఉన్నా తాము ఎటు తేల్చుకోలేకపోతున్నామని, విలీనమా లేక బోర్డు ఎన్నికల అనేది స్పష్టత ఇచ్చే ప్రక్రియను ప్రారంభించాలని ఆయన అభిప్రాయపడ్డారు.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒకటి ఏం ఆలోచించాలంటే డెమోక్రటిక్ కంట్రీలో 5 ఏళ్ళకి ఒకసారి ఎన్నికలు నిర్వహించాలి. అది కాకుండా ఇప్పుడు కంటోన్మెంట్ ఎన్నికలు జరిగి సుమారు దగ్గర దగ్గర 10 సంవత్సరాలు కావస్తుంది. అంటే 2015 జనవరి 11th రోజు ఎలక్షన్స్ అయినాయి. మరి ఇంతవరకు ఎలక్షన్స్ కాలేదు. మరి ఎలక్షన్స్ ఎందుకు పెడతలేరో తెలియదు. లేకపోతే ఈ మర్జర్ అనే విషయాన్ని ముంగడిసుకొచ్చి ప్రతిసారి కూడా ఎలక్షన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నారు. నేను దయచేసి మేము కేంద్ర ప్రభుత్వం కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎన్నికలు అనేది పెడతారా పెట్టరా అని తేల్చి చెప్పాలని మేము కోరుతున్నాము.
విలీన అంశం 2 సంవత్సరాలుగా ఊరిస్తూ వస్తుంది. ఇప్పటికే సంవత్సరాలు గడుస్తున్న విలీన అంశానికి సంబంధించి స్పష్టమైన వైఖరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెల్లడించి ప్రజల్లో ఉన్న అనుమానాలు తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉందని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికలను ఒకసారి, విలీనమని మరోసారి ఇలా ప్రజలను తికమక పెట్టే కన్నా ఏదైనా ఒక అంశానికి సంబంధించి స్పష్టత ఇవ్వాలని పలువురు కోరుతున్నారు. డైనమిక్ నాయకుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రివర్యులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. కంటోన్మెంట్ మోండా డివిజన్ ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు మెరీ క్రిస్మస్, న్యూ ఇయర్ శుభాకాంక్షలు. యేసు ప్రభువు అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని, కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు. Marian Rosaria, Greater Hyderabad Congress Committee secretary. నాడు కంటోన్మెంట్ కు ఇన్ఛార్జ్, నేడు ఓ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. అప్పుడు కంటోన్మెంట్ ను నడిపించారు, నేడు మల్కాజ్గిరిని శాసిస్తున్నారు. ఆయన ఒక్కడి నిష్క్రమణం ముగ్గురు ఇన్ఛార్జ్ల ఎంట్రీకి కారణం కాగా ఆయనే మాకు అన్ని అంటూ కదిలింది ఆనాటి నేతల పరిస్థితి ఏమిటి? ఎంపీ బరిలో ఉంటారనుకున్న నేత ఎమ్మెల్యేగా మారితే మరి ఈ ప్రాంతంలో రుణం తీరిపోయినట్టేనా? ఆయనను నమ్ముకుని వెంట తిరిగిన కంటోన్మెంట్ నేతల భవితవ్యం ఏమిటి? బడా నేతలు సరే, మరి చిన్న నేతల కథ ముగిసిపోయిందా? ఇన్నాళ్ళు కంటోన్మెంట్ కు బాసే అయినా ఇప్పుడు నాకొద్దు ఈ కంటోన్మెంట్ రాజకీయం అంటుంటే మరి నమ్ముకున్న నేతల గతి అదో గతేనా? ఇన్నాళ్ళు ఆయన వెంట తిరిగిన నేతలను కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే ఆదరిస్తారా? మీరొద్దంటూ ఆయన వద్దకు పరుగులు తీసిన నేతలకు వడ్డీతో సహా తామేంటో చూపించబోతున్నారా? కంటోన్మెంట్ మర్రిగూటి గులాబీ నేతల పరిస్థితి ఏమిటి? Watch focus.
రేపు ఏది మనకు చిక్కునో అది బ్రహ్మకైన సందేహం.
ఆయన వచ్చారని పరుగులు తీశారు, పిలిచారంటూ కార్యాలయంలో పాగా వేశారు. ఏది చెప్తే అదే అంటూ గీసిన గీత తాకట్టకుండా పనులు చేశారు. అంతా ఆయనే చూసుకుంటారంటూ ఆయన వెంట నడిచారు. ఆయన ఇన్ఛార్జ్గా వచ్చారంటూ చుట్టూ చేరారు. అప్పటి వరకు సాయన్న వెంట తిరిగిన నేతలు ఆయన మరణంతో మా పరిస్థితి ఏమిటంటూ ఆలోచన పడగా ఇన్ఛార్జిగా మర్రి రాజశేఖర రెడ్డి రాకతో మా నేత అంటే మా నేత అంటూ సన్మానాలతో ముంచెత్తారు. ఆయన వచ్చారు, మాకంటూ ప్రత్యేక స్థానం లభిస్తుందంటూ ఆయన చుట్టూ చేరి మీరు సూపర్ అంటూ కితాబులిచ్చి మరీ ఆయన చెంత గుర్తింపు దక్కించుకున్నారు. సాయన్న టీంలోని కొందరు అనుచర వర్గం లాస్య గూట్లోనే ఉండగా బలమైన నేత మర్రి రాజశేఖర రెడ్డి ఇన్ఛార్జిగా వచ్చారంటూ ఆ గూటికి అంతా పరుగులు తీశారు. ఉదయం సూర్యోదయం నుంచి మొదలుకొని రాత్రి సూర్యాస్తమయం వరకు అక్కడే ఉంటూ ఆయన చెంత మంచి గుర్తింపును దక్కించుకున్నారు.
వద్దురా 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 రేపటిని నమ్మ వద్దురా తమ్మే. టెన్షన్ వద్దు, టెన్షన్ వద్దు, టెన్షన్
ఇలా బోర్డు మాజీ సభ్యులతో మొదలుకొని కంటోన్మెంట్లోని పలువురు నేతలంతా ఆయన చెంతకు చేరగా కంటోన్మెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న మర్రి రాజశేఖర రెడ్డి తమకు అన్నిటా స్థానం కల్పిస్తారంటూ ఆశపడ్డారు. ఇలా సాగుతున్న ప్రయాణంలో మర్రి రాజశేఖర రెడ్డికి కలిసి వచ్చిన అవకాశం ఆయనలో కొత్త ఆశలు రేపితే ఆయన వెంట నిలిచిన కంటోన్మెంట్ నేతలకు మాత్రం వారి ఆశల మీద నీళ్లు చల్లాయి. వారి ఆశకు చెక్ పట్టడంతో ఆయన గెలిపించుకుంటే తిరిగి మాకే అవకాశం అంటూ ప్రాంతం కాని ప్రాంతంలో ప్రచారాలతోనూ హోరెత్తించారు.
వద్దు మావా, లైఫ్ కి లేదు గ్యారంటీ. టెన్షన్ వద్దు, టెన్షన్ వద్దు, టెన్షన్ వద్దు మావా, నీ కలలకు లేదు
కంటోన్మెంట్లో అప్పుడప్పుడు కనిపిస్తూ మిగతా సమయంలో మల్కాజ్గిరిలో మర్రి గెలుపు కోసం కృషి చేశారు. కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ స్థానం ఖాళీ కావడంతో ఎన్నికల సమయానికి కొత్తగా ఎంట్రీ ఇచ్చిన బీఆర్ఎస్ అభ్యర్థి లాస్యనందిత గెలుపు కోసం ప్రధాన ఇన్ఛార్జిగా తలసాని శ్రీనివాస్ యాదవ్, ఆయన అనంతరం గజ్జల నగేష్, ఎంఎన్ శ్రీనివాస్, కట్టెల శ్రీనివాస్ యాదవ్లకు పార్టీ నియమించింది. లాస్య గెలుపు కొరకు వారంతా కష్టపడుతుంటే మరిని నమ్ముకున్న నేతలు మాత్రం మల్కాజ్గిరిలో పాగా వేసి అక్కడే రాజకీయాల్లో వెనుకుండి ఆయన గెలుపు కోసం కృషి చేశారు. ఇలా అక్కడ మర్రి రాజశేఖర రెడ్డి, ఇక్కడ లాస్యనందిత విజయం సాధించగా ఇంతటి విజయానికి కారణమైన నేతల పరిస్థితి ఏమిటి అనేది మాత్రం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.
గ్యారంటీ.
మర్రి ఇన్ఛార్జ్గా ఉన్న సమయంలో లాస్య నందితకు గుడ్ బై చెప్పి చాలా మంది నేతలు మర్రిగూటిలో ప్రత్యక్షమయ్యారు. ఇప్పుడు వారి పరిస్థితి ఏమిటన్న దానిపై ఎటు తేల్చుకోలేకపోతున్నారు. ఇద్దరు గెలిచారు, కానీ వారు మాత్రం ఓడిపోయామన్న పరిస్థితి. ఒకవైపు ప్రభుత్వం లేదు, మరోవైపు ఆనాడు మర్రి రాజశేఖర రెడ్డి వెంట నిలవడంతో ఇప్పుడు గులాబీ బాస్గా మారిన లాస్య నందిత ఆదరిస్తారా లేదా అనేది వారి రాజకీయ భవితవ్యానికి ప్రశ్నగానే మారింది. పోనీ మర్రి రాజశేఖర రెడ్డి ఎలాగో అలాగా ఆదరించి వెనుతట్టి ప్రోత్సాహం అందిస్తారనుకుంటే మల్కాజ్గిరి రాజకీయాలతో ఆయన బిజీగా మారిపోయారు. దీంతో అటు వెళ్లలేరు, ఇటు రాలేరు అన్నట్టుగా మారింది కంటోన్మెంట్ గులాబీ నేతల పరిస్థితి. ఉండేది కంటోన్మెంట్, వెళ్లేది కంటోన్మెంట్ నుంచే. కానీ కంటోన్మెంట్ నేతల ఊసే ప్రస్తుతం లేకపోవడంతో తప్పు చేశామా అని ఆలోచించాల్సిన పరిస్థితి ఆనాడు మర్రి వెంట నిలిచిన నేతలది.
ఏ 1 2 3
రాజకీయాల్లో ఎవరికి ఎప్పుడు అవకాశం వస్తుందో ఎవరూ చెప్పలేనిది. ఇన్ఛార్జ్గా ఉన్న మర్రి రాజశేఖర రెడ్డి ఎంపీ అవుతారనుకుంటే ఎమ్మెల్యేగా మారిపోగా కంటోన్మెంట్ ను శాసిస్తారనుకున్న నేత కాస్త ఇప్పుడు మల్కాజ్గిరిని శాసిస్తున్నారు. దీంతో ముందు వెళ్లి అడగలేరు, వెనక్కి తగ్గి ఉండలేని పరిస్థితి మర్రిగూటి కంటోన్మెంట్ నేతలది కాగా ప్రభుత్వం కూడా మారడంతో వారి కష్టం కాస్త ఎమ్మెల్యేల గెలుపు కోసం మినహా దేనికోసం పనిచేయకపోవడం విశేషం.
ఏ 1 2 3 అంటూ లెక్క పెట్టేలోగా.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రులకు, కంటోన్మెంట్ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంటోన్మెంట్ 4వ వార్డు ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు 2024వ సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అన్ని విజయాలు చేకూరాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు S Venkatesh, Greater Hyderabad Congress party joint secretary.
పలు దేవాలయాల్లో దత్తాత్రేయ జయంతి మహోత్సవాలను ఘనంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. మంగళవారం దత్తాత్రేయ జయంతిని పురస్కరించుకుని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో తెల్లవారుజాము నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ సంతోష్ యాదవ్ తెలిపారు. ఉదయం అభిషేకం, దత్తాత్రేయ హోమం, సాయంత్రం రథోత్సవం, అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుందని ఆలయ అర్చకులు యుగంధర్ తెలిపారు. ఈవో అరుణకుమారి, ఆలయ ధర్మకర్తలు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
వెస్ట్ మారేడుపల్లి సుబ్రహ్మణ్య ఆలయంలో రేపు జరగబోయే దత్తాత్రేయ జయంతి ఘనంగా ఏర్పాట్లు పూర్తి చేశాము. మేము మా
సందర్భంగా మన గుళ్ళో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో దత్తసాయి ఆలయంలో దత్తాత్రేయుల వారి పంచామృత అభిషేకము, అలాగే 11 గంటలకి హోమము, అన్నదాన కార్యక్రమాలు, సాయంత్రం రథోత్సవము ఇవన్నీ కూడా ఉన్నాయి.
గురు దత్తాత్రేయ జయంత్యోత్సవాలను పురస్కరించుకొని కంటోన్మెంట్ 5వ వార్డ్ కాకాగూడ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ దేవాలయ కమిటీ తెలిపింది. వేద పండితులు హేమంత్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం దత్తాత్రేయ స్వామికి సుప్రభాత సేవ, సుగంధ ద్రవ్యాలతో 108 లీటర్ల ఆవు పాలతో కలశాభిషేకం, మహాకుంభాభిషేకం, తులసీదళ పుష్పార్చన, గోమాత పూజలు, సాయంత్రం 6 గంటలకు సామూహిక సిద్ధమంగళ స్తోత్రం పారాయణం, గురుదత్త చాలీసా పారాయణం, పల్లకి సేవా పూజా కార్యక్రమాలు ఉంటాయని హేమంత్ శర్మ పేర్కొన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరారు. కులమతాలకు అతీతంగా ఆ నేత ఆహ్వానం అందిన ప్రతి కార్యక్రమంలో పాల్గొంటే నేను అందరి నేతను అంటూ తెలియజేశారు. న్యూ బోయిన్పల్లి అయ్యప్ప సొసైటీలోని ఆలయంతో పాటు ఓల్డ్ మడ్ఫోర్ట్లోని తుల కాంతమ్మ ఆలయంలో జరిగిన అయ్యప్ప స్వామి మహాపడి పూజ మహోత్సవంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు పడిమెట్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి తీర్థప్రసాదాలను అందుకుని గురుస్వాముల ఆశీర్వచనాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు మధు, గిరి, గణేష్, మల్లేష్తో పాటు సతీష్, చందర్, బాలన్లు పాల్గొన్నారు. అనంతరం బాపూజీ నగర్ బాపిస్ట్ చర్చితో పాటు పలుచోట్ల క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రిస్మస్ కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు అందరూ సుఖ సంతోషాలతో పండుగలా జరుపుకోవాలని ఆశిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో చర్చ్ పాస్టర్లు మూర్తి, నాగేశ్వరరావు, స్థానిక నేతలు రామారావు, అజయ్, శ్రీకాంత్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారికి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మెర్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. 2024 నూతన సంవత్సరంలో అన్ని విజయాలే చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రిస్మస్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ముప్పిడి మధుకర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు.
నేటి యువతరానికి అటల్ బిహారీ వాజ్పేయి స్ఫూర్తిదాయకమని కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ అన్నారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని 5వ వార్డు వాల్మీకి నగర్ సమాజ్ వద్ద సీనియర్ నాయకుడు సతీష్ కుమార్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, శ్రీ గణేష్ పాల్గొన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి ఘన నివాళులర్పించి వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా వాహనదారులకు ఫ్రూట్స్ పంపిణీ చేశారు. దేశ అభివృద్ధి కొరకు అటల్ బిహారీ వాజ్పేయి చేసిన కృషి చిరస్మరణీయంగా నిలిచిపోయిందని శ్రీ గణేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో సునీల్, రణవీర్, వినోద్, శివకుమార్, భరత్, సంజయ్, సంతోష్, రాహుల్, అనిల్ బాబా తదితరులు పాల్గొన్నారు. 5వ వార్డు మహాత్మా గాంధీ నగర్లో సీనియర్ నాయకుడు చరణ్ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా శ్రీ గణేష్ పాల్గొని అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పుష్పగుచ్చాలతో నివాళులర్పించారు. యువతకు అటల్ బిహారీ వాజ్పేయి మార్గదర్శకమని ఆయన అన్నారు. వార్డు అధ్యక్షుడు విజయ్ యాదవ్తో పాటు పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
भारत माता की जब तक सूरज शान रहेगा, अटल जी का नाम रहेगा।
ప్రజా శ్రేయస్సు కొరకు నిత్యం కృషి చేసిన నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి అని, అలాంటి నాయకుడి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనంటూ సికింద్రాబాద్ బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి మేకల సారంగపాణి తెలిపారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 99వ జయంతిని పురస్కరించుకుని అంగరంగ వైభవంగా వేడుకలను సీతాఫల్మండి డివిజన్లో నిర్వహించారు. డివిజన్ అధ్యక్షుడు అంబాల రాజేశ్వరరావు ఆధ్వర్యంలో వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించడంతో పాటు నిరుపేదలకు పండ్లను పంపిణీ చేశారు. భరతమాత ముద్దుబిడ్డ వాజ్పేయి అని, దేశం కోసం ప్రజల అభ్యున్నతి కోసం ఆయన కృషి చేశారంటూ వాజ్పేయి సేవల్ని ఓ మారు మేకల సారంగపాణి గుర్తు చేసుకున్నారు. బీజేపీ కలర్తో కూడిన కేక్, చలికి వణిపోతున్న సమయంలో నిరుపేదల కోసం తమ నేత సేవలను తలుచుకుంటూ అన్నదారాలు, ఇలా అన్ని కార్యక్రమాలు ఒక చోట చేర్చి తనకంటూ ఓ ప్రత్యేకతను బీజేపీ సీనియర్ నాయకుడు ఎన్ నాగభూషణ్ రెడ్డి దక్కించుకున్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్ మైదానంలో అటల్ బిహారీ వాజ్పేయి 99వ జయంతి వేడుకలను సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి సీనియర్ నాయకులతో కలిసి నిర్వహించారు. ముఖ్య అతిథిగా BJP contestant MLA candidate Shri Ganesh, BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాంతో పాటు పలువురు పాల్గొనగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం కంటోన్మెంట్ పారిశుద్ధ కార్మికులతో పాటు నిరుపేద స్థానికుల కోసం దుప్పట్లు అందించి వారి అభినందనలు అందుకున్నారు. చలికాలం కావడంతో వారికి తమ వంతుగా సహాయం అందజేసినట్లు నాగభూషణ్ రెడ్డి తెలుపగా, అంతటికి సరిపెట్టకుండా అన్నదాన కార్యక్రమాన్ని సైతం ఏర్పాటు చేసి అటల్ బిహారీ వాజ్పేయి సేవలను ఓసారి గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో BJP convener Vijayanand, co convener Satish, senior నాయకులు టోపీ శంకర్, ఓంకార్, జగన్, ఉగ్ర నరసింహ, నిరంజన్తో పాటు పలువురు పాల్గొనగా దుప్పట్ల పంపిణీతో పాటు అన్నదాన కార్యక్రమంలో అందరూ భాగస్వాములుగా మారి కార్యక్రమాలను విజయవంతం చేశారు. ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల ఉపాధ్యాయులకు, సిబ్బందికి, ఎస్పీఆర్ విద్యా సంస్థల్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మెరీ క్రిస్మస్ శుభాకాంక్షలు. 2024-25 సంవత్సర అకాడమీ అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. రందిరెడ్డి బోయిన్పల్లి ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల చైర్మన్.
వాజ్పేయి జయంతిని పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాల్లో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. భారత మాజీ ప్రధాని వాజ్పేయి 99వ జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు జీహెచ్ఎంసీ శానిటేషన్ టీంకు దుప్పట్లు తమ వంతుగా మహిళా నేతలతో కలిసి అందించారు. వాజ్పేయి చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం ఆశ్రయ రెయిన్బో హోంతో పాటు పలు చోట్ల సేవా కార్యక్రమాల్లో భాగంగా దుప్పట్ల పంపిణీతో పాటు పలు కార్యక్రమాలను నిర్వహించారు. కార్యక్రమంలో డివిజన్ మహిళా అధ్యక్షురాలు మాలతి, బీజేపీ నాయకులు మురళీ వినయ్, సురేష్ ప్రశాంత్, నరేందర్, హరి నర్సింగ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెజిమెంటల్ బజార్లో భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 99వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు ఘనమైన నివాళులను బీజేపీ నేతలు అర్పించారు. కార్యక్రమంలో OBC city exclusive Jeetu Gupta, Monda division అధ్యక్షుడు అత్తిలి వీరవర్ధన్ గౌడ్, సత్యనారాయణ, వీరయ్య, వైష్ణవి, హరిప్రసాద్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డులో భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి బోయినపల్లి అడ్డపై నివాళుల కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో వార్డు బీజేపీ అధ్యక్షుడు భట్టు శంకర్, సీనియర్ నాయకులు రాయల్ కుమార్, అల్లం నరేందర్, సంతోష్, సునీత్, శుభం శ్రీనివాస్, వెంకటాచారి, దమయంతి, సందీప్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 8వ వార్డులో పలు చోట్ల జరిగిన క్రిస్మస్ వేడుకల్లో సీనియర్ నాయకుడు బాలరాజ్ పాల్గొన్నారు. క్రిస్మస్ ను పురస్కరించుకుని పలు చోట్ల జరిగిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనడంతో పాటు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. యేసుప్రభు కృపతో ప్రజలంతా సుఖ సంతోషంతో ఉండాలని కోరుకున్నట్లు బాలరాజ్ తెలిపారు. కంటోన్మెంట్ 4వ వార్డులో స్పైసెస్ కిచెన్ హోటల్ను కంటెస్టెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. నూతనంగా ఏర్పాటైన హోటల్ను స్థానిక బీజేపీ సీనియర్ నాయకులతో కలిసి శ్రీ గణేష్ ప్రారంభించారు. కార్యక్రమంలో hotel proprietor Trisha, Sanju, BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాం, కిషోర్ యాదవ్, నిరంజన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు, రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వార్డు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రైస్తవ సోదరి సోదరీమణులకు మెర్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఆ ప్రభు అనుగ్రహం ఎల్లవేళలా అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మెర్రీ క్రిస్మస్, న్యూ ఇయర్ శుభాకాంక్షలు. శాంసన్ రాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్.
సికింద్రాబాద్ సెయింట్ మేరీ చర్చిలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. క్రిస్మస్ ను పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసుక్రీస్తు జననంను తెలియజేస్తూ క్రిస్మస్ వేడుకలు అట్టహాసంగా జరిపారు. వేలాది మంది క్రైస్తవులు సెయింట్ మేరీస్ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఆర్చ్ బిషప్ పూల ఆంతోని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రిస్మస్ సందేశాన్ని అందించారు. చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకలను తిలకించేందుకు నగరం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
క్రిస్మస్ వచ్చిందంటే సికింద్రాబాద్ ప్రాంతం సరికొత్త శోభను సంతరించుకుంటుంది. క్రిస్మస్ ను పురస్కరించుకుని సికింద్రాబాద్లోని ప్రధాన చర్చిలు విద్యుత్ దీపాల అలంకరణతో ముస్తాబు చేశారు. ఆదివారం అర్ధరాత్రి నుంచే క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. సెయింట్ మేరీస్ చర్చిలో ప్రభువును ఆరాధిస్తూ పాటలతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఆర్చ్ బిషప్ పూల అంతోని బాల యేసులతో చర్చి వద్దకు చేరుకొని పశువుల పాకలో యేసుక్రీస్తు జననం నుంచి చివరి క్షణం వరకు యేసుక్రీస్తు యొక్క సందేశాన్ని అందించారు. లోక రక్షకుడిగా జన్మించి ప్రజలను కాపాడుకునేందుకు యేసుక్రీస్తు రక్షకుడిగా వచ్చారని పూల అంతోని ఈ సందేశంలో తెలిపారు.
In the crib, he kept a mirror. ఒక అద్దాన్ని ఆ బాలయేసు ఉండే చోట ఆయన పెట్టాడు. So which means
Christmas ను పురస్కరించుకుని సెయింట్ మేరీస్ చర్చిని విద్యుత్ దీపాల అలంకరణ మధ్య ప్రత్యేకంగా అలంకరించారు. చర్చి ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే తన్మయత్వం చెందేలా తీర్చిదిద్దారు. ఎటు చూసినా యేసుక్రీస్తు గీతాలాపనతో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసుక్రీస్తు చరిత్రను తెలియజేస్తూ పలు భాషల్లో పాస్టర్లు తమ సందేశాలను వినిపించారు. ప్రత్యేక ప్రార్థనతో క్రిస్మస్ వేడుకలు ఆదివారం రాత్రి 11:30 నుండి ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలను పూల అంతోని తెలిపారు. మొదటిసారి కంటోన్మెంట్ నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం గిఫ్ట్ ప్యాక్లను అందజేసి తన మార్కును ఆనేత బదిలీ చేసుకున్నారు. క్రిస్మస్ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేసిన గిఫ్ట్ ప్యాక్లకు ఆ సీనియర్ నాయకుడు అతిథిగా హాజరయ్యారు. క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలుపుతూ గిఫ్ట్ ప్యాక్లను అందజేసి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మీ తమ్మునిగా, మీ అన్నగా క్రిస్మస్ శుభాకాంక్షలు, అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ
కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న బొల్లు కిషన్ తన అనుచర వర్గంతో కలిసి నియోజకవర్గంలో పర్యటిస్తూ క్రిస్మస్ వేడుకలకు అతిథిగా పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు చర్చిలలో జరిగిన క్రిస్మస్ వేడుకలను TPCC general secretary Bollu Kishan ముఖ్య అతిథిగా పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న గిఫ్ట్ ప్యాక్లను అందజేస్తారు. క్రైస్తవులంతా పండుగను ఘనంగా నిర్వహించుకోవాలని బొల్లు కిషన్ సూచించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాబురావు ఆహ్వానం మేరకు అంబేద్కర్ నగర్ షర్వాన్ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాస్టర్ అబ్రహం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. చర్చి అభివృద్ధి కోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని బొల్లు కిషన్ హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చర్చిల అభివృద్ధి మరింత వేగవంతంగా జరగనున్నాయని బొల్లు కిషన్ తెలిపారు. బొల్లు కిషన్ వెంట సీనియర్ నాయకుడు ఎస్ వెంకటేష్, రాష్ట్ర youth Congress secretary Balaraju Yadav, senior నాయకుడు సదానంద్, తాటికాయల యేసురత్నంతో పాటు పలువురు పాల్గొన్నారు.
పిల్లలకు, కుటుంబ సభ్యులందరికీ మరి ఆ యేసు ప్రభు ఆశీర్వాదం ఉండాలని మనసారా ప్రార్థిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మురియన్ నివాసంలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. క్రిస్మస్ ను పురస్కరించుకుని మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో మరియన్ రోజారియా నివాసం వద్ద వేడుకలను జరిపారు. చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా డివిజన్ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు మరియన్ తెలిపారు.
కంటోన్మెంట్ 2వ వార్డులో సుకోట్ గోస్పాల్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. క్రిస్మస్ ను పురస్కరించుకుని గోస్పాల్ చర్చిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ప్రత్యేక ప్రార్థనల మధ్య క్రిస్మస్ వేడుకలను జరిపారు. పాస్టర్ రెవెన్ డాక్టర్ ఆరా అలీషా ప్రార్థనలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు కుటుంబ సమేతంగా గోస్పాల్ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. యేసు ప్రభువు అనుగ్రహం అందరిపై ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం న్యూ ఇయర్ క్యాలెండర్ ను శాంసన్ రాజు చర్చ్ ఫాదర్ తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇజ్రాయల్, మోహన్, మహేందర్, శ్రీనివాస్, పాండు, అజయ్ కుమార్, రాహుల్, పద్మ, శ్యామల, మేరీ, అరుణ తదితరులు పాల్గొన్నారు. క్రిస్మస్ సందర్భంగా శాంసన్ రాజు నివాసంలో సందడి వాతావరణం నెలకొంది. చర్చిలో ప్రార్థనలు అనంతరం తన నివాసం వద్ద క్రిస్మస్ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించి రెండో వార్డు ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలను శాంసన్ రాజు తెలిపారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ లో క్రిస్మస్ వేడుకలు సందడిగా కొనసాగాయి. షారోన్ చర్చిలో దాస్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. పాస్టర్ జాన్ పాల్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. భక్తి శ్రద్ధల మధ్య యేసు ప్రభువును స్మరించుకుంటూ ప్రార్థనలు నిర్వహించారు. క్రిస్మస్ కు అర్థం చెప్తూ పాస్టర్ జాన్ పాల్ ప్రత్యేకంగా తన సందేశాన్ని అందించారు. ప్రభువును స్మరించుకుంటూ క్రైస్తవులు భక్తి పారవస్యంతో మునిగి తేలారు. దాస్ ఆధ్వర్యంలో క్రైస్తవులకు గిఫ్ట్ ప్యాక్లను అందజేశారు. సీనియర్ నాయకుడు బాబురావు, పాస్టర్లు బెన్హార్, అబ్రహం, అజ్నేబర్, రాజు, జయరాజ్, మలైతో పాటు పలువురు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపారు.
మన జీవితంలో క్రీస్తు కనబడకపోతే ఆ క్రీస్తుకు ఆరాధన ఎలా అవుతుంది? అప్పుడు క్రిస్మస్ ఎలా అవుతుంది?
కంటోన్మెంట్ 5వ వార్డ్ ఈస్ట్ మారేడుపల్లి సంజీవనగర్ బెతానియం చర్చిలో సందడి వాతావరణం నెలకొంది. క్రిస్మస్ ను పురస్కరించుకుని తెల్లవారుజాము నుంచి చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు ప్రారంభమయ్యాయి. క్రైస్తవులు పెద్ద ఎత్తున చర్చిలో జరిగిన ప్రార్థనలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజుల్ భరత్, అపూర్వ దంపతులు గోస్పాల్ మందిరంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పాస్టర్ జోనాథన్ యేసుక్రీస్తు జనాన్ని తెలియజేస్తూ క్రిస్మస్ వేడుకలను అట్టహాసంగా జరిపారు. గజ్వేల్ భరత్ దంపతులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో కొంపల్లి దాసు, జీవన్, ప్రేమ్, మత్తయ్య, ప్రసాద్, నతానియా, సిద్ధు, దేవదానం, జాన్, నర్సింగ్ రాజు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డులో పలు చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి తెలిపారు. క్రిస్మస్ సందర్భంగా చర్చి నిర్వాహకుల ఆహ్వానం మేరకు వార్డుల్లో పలు చోట్ల జరిగిన కార్యక్రమంలో అతిథిగా జక్కుల మహేష్ రెడ్డి పాల్గొన్నారు. Faith Home Church, Baptist Church, Hallelujah, Pentecost Church తదితర చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు జక్కుల మహేష్ రెడ్డి నిర్వహించారు. పాస్టర్లు Jeevaratnam, BN Murthy, John Victor, Lydia, Nageswararao తదితరులు పాల్గొన్నారు.
కూడా హ్యాపీ క్రిస్మస్ మా అందరికీ. చాలా ఆనందంగా ఉంది అందరిని చూస్తూ ఉంటే.
క్రిస్మస్ ను పురస్కరించుకుని పలు చోట్ల జరిగిన ప్రార్థనలతో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సనత్ నగర్ శాసనసభ్యుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. సికింద్రాబాద్ వెస్లీ చర్చితో పాటు సనత్ నగర్ మెథడిస్ట్ చర్చిలో ప్రార్థనలో పాల్గొని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. మొదటగా సికింద్రాబాద్ వెస్లీ చర్చిలో క్రిస్మస్ ప్రార్థనలో పాల్గొనగా బిషప్ పద్మారావు, ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు ఆశీర్వచనాలు అందించగా కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో church father James, church committee సభ్యులు Chandan, Sudheer, Diwakar, Devasahayam, Kamalakar, Francis, BRS party నాయకులు ఆకుల హరికృష్ణ, అత్తిలి శ్రీనివాస్ గౌడ్తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం సనత్ నగర్ మెథడిస్ట్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని అందరికీ యేసుక్రీస్తు పుట్టినరోజును పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో church father James, Nathaniel Das, Vasanth, Rajagopal, BRS division అధ్యక్షులు కొలన్ బాలరెడ్డి, జనరల్ సెక్రటరీ శేఖర్, మాజీ అధ్యక్షులు ఖలీల్, నాయకులు జమీర్, ప్రశాంత్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ప్రశాంత్ గారికి, గౌరవ సోదరి సోదరులందరికీ.
పరిశుద్ధుడా, ప్రేమ, నమ్మకం కలిగిన దేవా, లోకమంతటికి సమాధానం. దయచేసి ఆరాధన ఆలస్యమవుతుంది.
కంటోన్మెంట్ రెండో వార్డులో పలు చోట్ల జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడంతో పాటు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలో మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. రెండో వార్డులోని ఇందిరమ్మనగర్, రసూల్పురాతో పాటు పలు చోట్ల క్రిస్మస్ సంబరాల్లో పాల్గొనడంతో పాటు క్రిస్టియన్లకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. చర్చిలో ప్రార్థనలో పాల్గొనడంతో పాటు పాస్టర్ల ఆశీర్వచనాలు అందుకున్నారు. సువార్త చర్చిలో కేక్ కట్ చేసి వారి నోటిని తీపి చేయడంతో పాటు అందరికీ అంతా శుభమే జరగాలంటూ ఆ యేసు ప్రభువును వేడుకున్నారు. కార్యక్రమంలో పాస్టర్ శ్రీనివాసరావు, నేతలు దేవులపల్లి శ్రీనివాస్, ప్రవీణ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
వెలుగుగాను వచ్చేను. క్రిస్మస్ క్రిస్మస్ హల్లెలూయా, యేసు ప్రభు.
ఆయన సీనియర్ నాయకుడు. అతనికి పార్టీలతో సంబంధం లేదు. అందరూ బాబాయ్ అని ఆప్యాయంగా పిలుస్తుంటారు. బస్తీలో పుట్టి పెరిగిన ఆయన జన్మదిన వేడుకలను పలు పార్టీల నేతలు ఘనంగా నిర్వహించి తమ ఐకమత్యాన్ని చాటుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ అంబేద్కర్ నగర్కు చెందిన తాటికాయల ఏసురత్నం జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీలకు అతీతంగా నాయకులు ఏసురత్నంకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, టీడీపీ నాయకులతో కలిసి తన జన్మదిన వేడుకలను ఏసురత్నం అట్టహాసంగా జరుపుకున్నారు. Congress party TPCC general secretary Bollu Kishan పాల్గొని ఏసురత్నానికి శుభాకాంక్షలు తెలిపారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ఏసురత్నం కృతజ్ఞతలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.